నమస్తే, welcome to studio four news. Road safety గురించి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందని సత్తుపల్లి ఆర్డీఓ ఎంవి పుల్లయ్య అన్నారు. ఏనుకూరు మండల కేంద్రంలో ప్రధాన వీధిలో మంగళవారం రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా మాట్లాడుతూ, దేశంలో ప్రతి నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదంలో ఒకరు మృత్యువాత పడుతున్నారని, సెల్ ఫోన్ లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం ప్రమాదాలు జరుగుతున్నాయని, అతివేగంగా వల్ల రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ప్రతి ఒక్క వ్యక్తి ట్రాఫిక్ రూల్స్ పాటించి ఇతరులకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరం ఉందని, సీట్ బెల్ట్ ను పెట్టుకోవడం తదితర భద్రతా రూల్స్ పాటించాలని ఆయన కోరారు. రోడ్డు భద్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని, తన కుటుంబం ఎంతో ముఖ్యమో ఎదురు చూస్తున్న వ్యక్తుల కుటుంబాలు కూడా అంతే ముఖ్యమని అన్నారు. ముందుగా చైతన్య రథం నుండి రోడ్డు భద్రతపై కళాజాత బృందం ద్వారా ప్రచారం చేపట్టి ప్రజల్లో అవగాహన కల్పించారు. రోడ్డు భద్రతపై పాటలు అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు తాళ్ళూరి అప్పారావు, మండల కాంగ్రెస్ యువజన నాయకులు చెట్టిపల్లి నరేష్, ఈ ఊరు పెద్ద సైదులు పాల్గొన్నారు.
మన స్నేహితుల్లో ఎంతో మంది విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు. మరి వెనక్కి తీసుకురాగలుగుతామండి? ఒక వ్యక్తి ఒక కుటుంబంలో వెళ్ళిపోతే ఆ ఆయన స్థానంలో ఇంకొకరు రావడానికి ఎప్పటికీ లేదు. ఒక ముప్పై ఏళ్ళు ఒక వ్యక్తి అనుకోకుండా చనిపోతే ఒక భార్య ఇరవై ఐదేళ్ళు ఉంటాయి. ఆ భార్యకి ఎప్పటికీ భర్త కనబడడు. ఆ భర్త లేని లోటు అంతే ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు ఉంటే, ఒకరికి ఐదేళ్ళు మూడేళ్ళు పిల్లలు ఉంటే ఆ తండ్రి ఎప్పటికీ ఉండడు. ఆ తండ్రి లేని లోటు ఎప్పటికీ తీరదు. అందరి పిల్లలు డాడీ తీసుకుని అటు ఇటు స్కూల్కి తీసుకోవటం, బట్టలు కొనియటం, అటు ఇటు చేస్తుంటే ఈ పిల్లలకి తల్లి లేక అయ్యో వాళ్ళ డాడీ మంచి తీసుకెళ్తాడు, నాకు డాడీ లేడని ఎంత బాధపడతారో వాళ్ళ మనసును అడిగితే తెలిసింది మీకు. తల్లి లేని తండ్రి లేని అనాథ బిడ్డలు బాధ ఏంటో. అచ్చ పసి హృదయాల్లో అసలు అంతులేని బాధ ఉంటుంది వాళ్ళ జీవితంలో. ఆ తల్లి కూడా బాధపడుతుంటది, అయ్యో మా ఆయన ఉన్నట్టయితే, లేదా మా వారు ఉన్నట్టయితే నా పిల్లగానికి నాకు అన్నం ఉండేది, ఏమీ లేదా, నేనే బాధపడాల్సి వస్తుంది, అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది, స్కూల్కి తీసుకుపోయినా మాట్లాడినా ఏం చేయాలన్నా నాకే నేను ఒక్కదాన్ని కష్టపడాల్సి వస్తుందని బాధ కలుగుతుంటది ఆ తల్లికి.